అందరికీ నమస్తే అండి. ఈరోజు అల్లు అర్జున్ పుట్టినరోజు, Icon star teaser Pushpa 2 cinema teaser ఇందాకే రిలీజ్ అయింది. జస్ట్ రిలీజ్ అయిన గంటలోనే 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అంటే ఆ సినిమా కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. ముఖ్యంగా ఆ సినిమాలో గెటప్, గంగమ్మ తల్లి జాతర సమయంలో ఆ గెటప్ కావచ్చు, మీరు అందరూ చూసే ఉంటారు, ఆ టీజర్ చాలామంది చూశారు కదా, చూసే ఉంటారు. సో ఆ గెటప్, ఆ పెర్ఫార్మెన్సు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ కూడా కట్టిపడేసాయి. ఆ 1 నిమిషం 6 సెకండ్ల టీజర్లో మొత్తం అందరినీ కూడా కట్టిపడేసాయి అన్నమాట. సో సాధారణంగానే యాక్చువల్ నాకు టు బి ఫ్రాంక్ చెప్తున్నా, సినిమాల్లో యాక్టర్స్ అంటే నేను హీరోని వాళ్ళ నటన చూసి ఒక్కోసారి ఇష్టపడుతుంటా, బాగా యాక్ట్ చేశారు అనిపిస్తుంది. సో అలా నటన చూసి మనం ఇష్టపడినప్పుడు ఆ నటన విషయంలో పవన్ కళ్యాణ్ గారు కంటే అల్లు అర్జున్ కానీ మహేష్ బాబు కానీ వీళ్ళందరూ ఎంతో గొప్పగా అనిపిస్తుంది. బాగా యాక్ట్ చేశారు, సీన్కి తగ్గట్టు ఎక్స్ప్రెషన్ బాగా ఇచ్చారని. జూనియర్ ఎన్టీఆర్ నటన బాగుంటుంది, best performance. Kamal Haasan best performance ఇస్తారు. అలాగే మహేష్ బాబు కొన్ని సీన్స్లో కొన్ని సినిమాల్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం కానీ, పవన్ కళ్యాణ్ గారికి యాక్టింగ్ పరంగా కాదు కానీ ఆయన స్టైల్స్ పరంగా, ఆయన డైలాగ్ డెలివరీ పరంగా ఆయన క్రేజ్ వేరే ఉంటుంది. వీళ్ళందరి మీద పవన్ కళ్యాణ్ గారు పోల్చుకుంటే అంత గొప్ప నటుడేమీ కాదు, కానీ ఆయనకున్న క్రేజు, ఆయనకున్న లెవెల్స్ వేరనమాట. సో వీళ్ళందరితో కంపేర్ చేసినప్పుడు నటనని ఒక కంప్లీట్ ప్యాషనుగా, అంటే నరనరానా కూడా యాక్టింగ్ని, సినిమాని ఎక్కించుకున్న వ్యక్తి నటుడు అల్లు అర్జున్. ఎందుకంటే కొన్ని సినిమాల నుంచి అతనిలో నెక్స్ట్ లెవెల్ నటుడు కనిపిస్తున్నాడు. సినిమా సినిమాకి కూడా అతనిలో యాక్టింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. అసలు పుష్ప సినిమా ఏముంది, పుష్ప సినిమాలో ఏమైనా స్టోరీ ఉందా? చాలా simple story, simple screen play. కానీ కేవలం అల్లు అర్జున్ మేనరిజం వలన, అల్లు అర్జున్ యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ వలన మాత్రమే ఆ సినిమా అంత క్లిక్ అయింది. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్లిక్ అయింది. సో ఇప్పుడు పుష్ప 2 అనే సినిమా మీద అంత క్రేజ్ రావడానికి కారణం కూడా అక్కడ వదిలేసిన, లాస్ట్లో వదిలేసిన ఒక చిన్న పాయింట్ అనమాట. సో అందులోకి అల్లు అర్జున్ గారి ఫోటో రిలీజ్ చేశారు కదా, ఫస్ట్ లుక్ ఫోటో ఒకటి రిలీజ్ చేశారు. గంగమ్మ తల్లి జాతరలో అతను లేడీ గెటప్లో ఉన్నది, అమ్మవారి గెటప్లో ఉన్నది. సో అదే ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఈరోజు టీజర్ కూడా అదే రిలీజ్ చేశారు. సో అందుకే ఆ సినిమా మీద ఇంకాస్త ఇంప్రెషన్ పెంచింది. సో నేను మళ్ళీ చెప్తున్నా, యాక్చువల్లీ మనకు తెలుగులో ఉన్న టాప్ హీరోల్లో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా మహేష్ బాబు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, ఇలా పెద్ద పెద్ద నటులు వీళ్ళందరూ ఒకే కేటగిరీకి చెందిన నటుల్లో తీసుకుంటే యాక్టింగ్ స్కిల్స్ 100కి 100% పాత్రకి న్యాయం చేయాలి, పాత్ర కోసం ఏమైనా చేయాలి అనుకునే నటులు అతి కొద్ది మంది ఉన్నారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ నటన అంటే ప్రాణం పెడతాడు ఆయన. ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది, బాగుంటుంది. అలాగే అల్లు అర్జున్ కూడా ఇప్పుడు నటన విషయంలో ఆ కోవకి వెళ్తున్నాడు. అంటే ఎక్కడ కూడా తగ్గట్లా, కసి పూర్తిగా 100కి 100% కసి పెంచుకున్న నటుడు, పరిపూర్ణమైన నటుడు అని అల్లు అర్జున్ చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ నాకు అతని కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా పెద్దగా ఇష్టం ఉండదు. అతని డైలాగ్ డెలివరీ కావచ్చు, అతని యాక్టింగ్ అంతా కూడా అంత సరిగ్గా ఉండదేమో అనిపిస్తుంది, కానీ ఇతను అంత క్లిక్ అవ్వడేమో అనిపించింది. కానీ వేదం సినిమాలో అతని గెటప్ నుంచి కనెక్ట్ అయ్యా. సో వేదం సినిమా నుంచి కొన్ని కొన్ని సినిమాలు, ఆ తర్వాత బద్రీనాథ్, ఆ తర్వాత రకరకాల సినిమాలు వచ్చినప్పుడు ఒక్కో దానిలో బాగా మెచ్యూరిటీ కనిపించింది. రుద్రందేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర, ఇలా ఒక్కో సినిమాకి ఒక్కో సినిమాకి వేరియేషన్ చూపించగలిగాడు. సో ఎప్పుడైనా సరే నటుల్లో ఆ వేరియేషన్సే నటుడికి పరిచయం చేస్తాయి. సో అటువంటి వేరియేషన్స్ చూపించడంలో జూనియర్ ఎన్టీఆర్ అండ్ అల్లు అర్జునే ఇప్పుడు టాప్లో ఉన్నారు. మహేష్ బాబు గారి సినిమాలు రొటీన్ ఫార్ములాలో వెళ్తున్నాయి, పెద్దగా నటనలో వేరియేషన్ ఉండట్లా. ఆయన గొప్ప నటుడే కావచ్చు, టాప్ హీరో కావచ్చు. పవన్ కళ్యాణ్ గారు రొటీన్ ఫార్ములాలో వెళ్తున్నాయి, ఆయన నటనలో కూడా పెద్దగా వేరియేషన్స్ ఉండట్లా. ఆ డైలాగులు, ఆ క్రేజు, ఆ స్టిల్స్తో నెట్టుకొస్తున్నారు. సో అలా పోలిస్తే ఒక నటుడికి, ఒక సినిమాలో యాక్ట్ చేసేవాడికి ఒక సరైన సీన్ లేదా ఒక సరైన స్టోరీలో ఒక పాత్ర దొరికితే దానికి 100కి 100% భుజాన మోసి నిలబెట్టడం అంత తేలిక కాదు. సో అలా నిలబెట్టగలిగిన వ్యక్తి ప్రస్తుతం అల్లు అర్జున్. ఎందుకంటే పుష్ప అనే సినిమా పూర్తిగా తన భుజాల మీదే నడుస్తుంది. పుష్ప సినిమాలో ఏమీ లేదు. నేను ఇప్పుడు మన ఛానల్ పెట్టిన కొత్తలో ఆ సినిమా రిలీజ్ అయింది, నేను ఇప్పుడు రివ్యూ కూడా చేశాను. పుష్ప ఒకటి, అఖండ ఒకటి, ఆ రెండు రివ్యూస్ కూడా చేశాను. రెండు కూడా యావరేజ్ సినిమాలనే నేను చెప్పాను స్టార్టింగ్లో, కానీ రెండు పెద్ద హిట్లు అయ్యాయి. సో ఇప్పుడు పుష్ప 2 కోసం ఇంతమంది కోట్లాది మంది ఎదురు చూసేంత స్థితికి వచ్చింది. సో ఆ టీజర్ మీరు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఆ టీజర్ జస్ట్ ఆ ఒక్క నిమిషం టీజర్లోనే అందులో అల్లు అర్జున్ స్క్రీన్ మీద కనిపిస్తున్నప్పుడు అతని కంప్లీట్గా అతని నటన, అతనికి ఎంత కసి ఉంది, ఎంత కష్టపడ్డాడు ఆ పాత్ర మీద, ఎంత ప్యాషనేటివ్గా నరనరన ఆ పాత్రని జీర్ణించుకున్నాడు అని ఆ గెటప్ చూస్తేనే అర్థమవుతుంది. సో ఆ సినిమా కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ చేయండి, చూద్దాం. Thank you.